గత YCP పాలకులు రాష్ట్రాన్ని ముప్పై ఏళ్లు వెనక్కి నెట్టారని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తోందన్నారు. బాపట్ల జిల్లా రేపల్లెలోని TDP కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వివిధ సమస్యలతో తరలివచ్చిన ప్రజల నుంచి అర్జీలు, ఫిర్యాదులు స్వీకరించారు. సమస్యలు పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.
తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాలి. ఏదైతే ముప్పై నలభై సంవత్సరాలు గత పరిపాలకులు తీసుకెళ్లిపోయారో దాన్ని మళ్ళా ఒక ఉన్నత స్థానం తీసుకొచ్చి రాష్ట్రాన్ని దేశంలోని అగ్రస్థానం తీసుకునే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రతి నెలకు కార్యక్రమం చేసే విధంగా ఏదైతే సూపర్ సిక్స్ మాట ఇచ్చామో అన్ని కూడా చేసుకుంటూ వస్తారు. ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా రాష్ట్రంలో వెల్త్ క్రియేట్ చేసి తప్పకుండా చెప్పిన ప్రతి ఒక్క మాట చేయాలి, ఉపాధి కల్పించాలి, యువతకి మంచి చేయాలని చెప్పే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. రాబోయే రోజుల్లో పేదలందరికీ కూడా మంచి జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటే, పేదలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా సమిష్టిగా దీని మీద అధ్యయనం చేసి తప్పకుండా భూ సమస్యలన్నీ కూడా పరిష్కరించేదిశగా తప్పకుండా ముందుకు వెళ్తామని ఆలోచిస్తున్నాం.